అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మనం కొన్ని విలువలకు కానీ కట్టుబడి ఉంటే, అలాగే మనం ఎంచుకున్న ప్రభుత్వం కూడా కొన్ని విలువలకు కట్టుబడి ఉంటే, మనం చాలా విషయాల్లో నిస్సహాయంగా మిగిలిపోతాం. ఏంటి దౌర్భాగ్యం అని మనల్ని మనం నిందించుకోవడం తప్ప మనం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాం. అలాంటి ఒక మూడు నాలుగు సందర్భాలు ఈ గడిచిన వారం రోజుల్లో జరిగినవి, నాకు కనిపించినవి మీతో షేర్ చేస్తాను. మొదటగా pastor praveen గారి మరణం. సరే, మరణం జరిగిన తర్వాత పోలీసు వాళ్ళకి సమయం ఇవ్వకుండానే, అంటే ఆయన ప్రమాదవశాత్తు చనిపోయారా లేదా అందులో ఏమైనా కుట్ర కోణం ఏమైనా దాగి ఉందా అని పోలీసులు వెలికి తీస్తున్న టైంలో రాజకీయ పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ రాజకీయ క్రీడని, మతపరమైన క్రీడ వాళ్ళు ప్రారంభించారు. అందులో భాగంగా కేఏ పాల్ గారు, అలాగే హర్ష కుమార్ గారు, ఇంకెవరో లింగం గారని ఒక అతను, ఇంకా ఎవరో పాస్టర్లు, వాళ్ళు వీళ్ళు వాళ్ళ విష క్రీడని చక్కగా బీభత్సంగా ఆడారు. వాళ్ళు మనలాంటి అంటే మనలాంటి న్యూట్రల్ మనుషులకి ఎంతగానో నచ్చే మూర్తి గారు లాంటి జర్నలిస్ట్ మూర్తి గారు లాంటి వాళ్ళని కూడా వాళ్ళు చెప్పి, మూర్తి గారు చెప్పింది వినకుండా కేఏ పాల్ గారు చేసిన అర్థం పర్థం లేని వాదనలు చూసిన మనందరికీ మన నిస్సహాయత చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఈ క్రీడలో పాస్టర్ గారి భార్య గారు కూడా వచ్చి, దయచేసి మా ఆయన ని ఇంకాస్త ఇబ్బంది పెట్టకండి, చనిపోయిన ఆత్మకు శాంతి కలగనివ్వండి, పోలీసులు చూసుకుంటారు ఆయన ఎలా మరణించారన్నది, మీరు మూసుకుని ఉండండి అని చెప్పినా కూడా వీళ్ళంతా ఎలాగైనా ఒక మతపరమైన క్రీడని చక్కగా ఆడాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పునాదులు, అది రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వమైనా కావచ్చు, జనరల్గా అయినా కావచ్చు, వాళ్ళకి అభివృద్ధి ఇలాంటి వాటి మీద పెద్దగా ఆసక్తి ఉండదు కాబట్టి వాటి పునాదులు మతం మీద, కులం మీద, వాటికి సంబంధించిన రాజకీయాల మీద మాత్రమే జరుగుతాయి కాబట్టి వీటిని బ్రహ్మాండంగా వాళ్ళందరూ ఆడుకుంటారు. అయితే ఇదే టైంలో మనలాంటి న్యూట్రల్ వాళ్ళ నిస్సహాయత, వాళ్ళు హిందువులు అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, ముస్లింలు అవ్వచ్చు, మొత్తం మీద అందరి నిస్సహాయత ఏంటంటే మీరు నోరు తెరిచి ఈ టాపిక్ మీద మాట్లాడలేరు. ఎందుకంటే మీరు పొరపాటున ప్రమాదం అంటే ఎవరు వచ్చి మిమ్మల్ని ఏమంటారో తెలియని పరిస్థితి, లేదా మిమ్మల్ని మతపరమైన గొడవల్లో వాటిలో మీరు చేసే వ్యాఖ్యలు లాగుతారేమో తెలియదు, మీరు ఏమన్నారో తెలియని పరిస్థితి. అలాగే ఆ లింగం గారు అన్న వ్యక్తి రెచ్చగొడుతున్నారని మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది. మీరు హిందువుల్లో రెచ్చిపోయేవారైతే మిమ్మల్ని రండ్రా గొడవకి అని ఆయన పిలుస్తున్నట్టు మీకు తెలుస్తుంది. అలాగే మీరు క్రిస్టియన్లో కూడా కామ్గా మీ పని చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళైతే మిమ్మల్ని కూడా ఆయన పిలిచి రండి మనం గొడవకి వెళ్దాం, మనం ఒక రకమైన మతపరమైన గొడవ ఆంధ్ర రాష్ట్రంలో క్రియేట్ చేద్దాం, తద్వారా ప్రభుత్వం ఇంకాస్త వీక్ అయ్యి మన నాయకుడికి ఇంకాస్త మైలేజ్ వస్తుంది అని చేస్తున్న చేష్టలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. కానీ మనం ఎంచుకున్న ప్రభుత్వం కూడా చట్టం న్యాయం అన్నీ సక్రమంగా జరగాలి అని చూసే ప్రభుత్వం అవడం వల్ల వాళ్ళు కూడా నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయిన పరిస్థితి, వాళ్ళని చూసి మనం ఏం చేయలేని పరిస్థితిలో నిస్సహాయంగా ఉండిపోయిన పరిస్థితి. మీరు చూస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వక్ఫ్ బోర్డుకి అనుకూలంగా లోక్సభలో, వ్యతిరేకంగా లోక్సభలో, అనుకూలంగా రాజ్యసభలో ఓటేశారు. అంటే ముస్లిమ్స్కి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫర్గా ఓటేశారని చెప్తారు, కానీ అది నిజం కాదు. అలాగే మన హిందువులకి వ్యతిరేకంగా ఓటేసామని చెప్తారు హిందూ క్రిస్టియన్స్కి, అది కూడా నిజం కాదు. అంటే ఓవరాల్గా ఇది ఒక క్రీడ అంతే, సరదాగా వాళ్ళు ఆడుతున్న ఒక మతపరమైన ఆట. కానీ మనకి ఎంతో అనుకూలంగా, అంటే అందరూ కలిసికట్టుగా ఉండే భారతదేశంలో ఇలా మన ద మన పని మనం చూసుకుని వెళ్ళిపోయే వాళ్ళందరికీ ఒక నిస్సహాయత, దౌర్భాగ్యం తప్పితే ఇంకొకటి లేదు. ఇది మొదటగా నాకు కనిపించిన ఒక విషయం. ఇక రెండో విషయం, ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్ సారాంశం, ఒక బీజేపీ ఎమ్మెల్యే గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో తన ఆస్తులన్నీ అమ్మి, తన పదిహేను ఎకరాల నలభై ఎకరాల పొలం ఎంతో అమ్మి, ఇంకా మిగిలిన ఆస్తులు ఏవో తాకట్టు పెట్టి ఒక క్వారీ కొన్నారు, గ్రానైట్ క్వారీ. ఆ క్వారీని పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు ఐదు పైసలు తీసుకోకుండా దాని మీద ప్రాఫిట్ తీసుకున్నారు. కేవలం ఆయన బెదిరించింది ఏంటంటే, నీకు మైనింగ్ సంబంధించిన కేసులన్నీ నీ మీద పెడతాం కావాలా అని వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ మీకు ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, జిఎస్టీ అవన్నీ ఎవరైతే నిజమైన ఓనర్ బీజేపీ ఎమ్మెల్యే గారు ఉన్నారో ఆయన కట్టాలి. ప్రాఫిట్లు అవి మాత్రమే వీళ్ళు తీసుకుంటారు. దాదాపుగా వంద కోట్లు ప్రాఫిట్ తీసుకున్నారు ఆ ఐదేళ్ల కాలంలో. అలాగే మిగతా పోలీసులు వాళ్ళందరితో కూడా వాళ్ళు ఒక రకమైన సత్సంబంధాలు మెయింటైన్ చేసి దాదాపుగా వంద కోట్ల వరకు ఎక్స్క్యూజ్ మీ కొట్టేశారు. అంటే బీజేపీ తరపున ఎమ్మెల్యే అయినా కూడా ఆయన ఏమీ చేయలేని నిస్సహాయత. అంటే కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళ అధికారంలో ఉన్నా కూడా రాష్ట్రంలో వీళ్ళు ఎంత పవర్ఫుల్గా ఉండి రాజ్యసభకి వీళ్ళు అవసరమైన ఓటింగ్ అవి సమకూరుస్తుండడం వల్ల వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆ బీజేపీ ఎమ్మెల్యేకి ఆ క్వారీ పెద్దిరెడ్డి గారికి వాళ్ళ అబ్బాయికి ఇవ్వడం తప్ప వేరే దారి లేని దౌర్భాగ్యమైన నిస్సహాయమైన పరిస్థితి. ఇది రెండో విషయం.
ఇక మూడో విషయం, కాదంబరి జత్వాని గారు లాంటి ఒక ఆడపిల్లని ముంబై నుండి ఫ్లైట్లో అర్జెంటుగా వెళ్ళి కొంపలు మునిగిపోయినట్టు ఆవిడ్ని అక్కడి నుంచి ఫ్లైట్లో తీసుకొచ్చి కాంతి రాణా టాటా, విశాల్ గున్ని లాంటి పోలీస్ ఆఫీసర్లు వైఎస్ జగన్ గారి ఆధ్వర్యంలో అప్పుడున్న సీతారామాంజనేయులు ఐపీఎస్ అందరూ కలిపి నిర్బంధించి మహిళతో ఏ పనులు ఎలాంటి ఇబ్బంది పెట్టకూడదు అలాంటివన్నీ పెడితే నా మీద కేసు కొట్టియండి అని కాంతి రాణా తాతగారు విజయవాడ పోలీసులకి ఫిర్యాదు చేస్తే హైకోర్టు దాన్ని పరిగణలోకి తీసుకుంది. ఎలా తీసుకుంటారు దాన్ని పరిగణలోకి? ఆయన ముందస్తు బెయిల్ మీద ఉన్నారు ఆల్రెడీ, మరి కేసు కొట్టివేయాలి అన్న కేసుని ఎలా తీసుకుంటారు? అంటే న్యాయస్థానానికి మినిమం కామన్ సెన్స్ ఏ ఉండదు. ఎంతసేపు చట్టానికి కళ్ళు లేవు, తొక్కలేదు, తొకారం తప్పితే ఇంకే ఉండదు. కానీ మనం ఏం చేయలేం, ఎందుకంటే మనం దౌర్భాగ్యులం, నిస్సహాయులం. కాబట్టి మనం అలా చూస్తూ ఊరుకొని ఒక మహిళకి ఏమైనా న్యాయం జరుగుతుందా జరగదా, జరిగితే న్యాయం చేశారనుకుంటాం, జరగకపోతే వైఎస్ జగన్ గారు చెప్పినట్టు హనీ ట్రాప్ అనుకుంటాం. అదే మన జీవితం. అంతకుమించి మనం ఎక్కువగా పెద్దగా మనం చేయగలిగేదంటే ఏముండదు. కాబట్టి ఇలాంటివి ఎన్నో సంఘటనలు ఎన్నో ఇవి అలా జరుగుతూనే ఉంటాయి. మనం మన నిస్సహాయతతో వాటిని చూస్తూ అలా ముందుకి వెళ్ళిపోతూనే ఉంటాం. ఏదో ఒక రోజు మంచి జరగదా అన్న ఒకే ఒక ఆలోచన, అంతే, అంతమించి ఇంకేం లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.